హాయ్ అండి, ఈరోజు మనం హోటల్స్ బంగాళదుంప పావు కేజీ పెటల్స్ పొటల్స్ను రెండు బంగాళదుంపలు కలిపి కూర చూద్దాం. మనం హోటల్స్ కారం పెట్టి వండుకోవచ్చు, ధనియాల పొడి వేసుకుని వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు అనమాట. బంగాళదుంపలు కలిపితే కొంచెం బాగుంటుందని బంగాళదుంప కలుపుతాను అనమాట. అందుకోసం తక్కువ బంగాళదుంప ఎక్కువ పొటల్స్, ఓకేనా? ఇది ఫస్ట్ పీల్ చేసుకోవాలి, చూపిస్తాను మీకు ఎలా. ఈ పొటల్స్ ఉన్నాయి కదా, దీన్ని ఇటు అటు తీసేసుకుని దీన్ని బీరకాయ పీల్ తీస్తాం కదా, అలాగే కొంచెం మరీ ఎక్కువ తీసేయక్కర్లేదు, ఇది బీరకాయ కూరలాగే ఉంటుంది, పెద్ద తేడా ఏముండదు. దీన్ని ఇలా తీసేసుకుని కలుపుకోవాలన్నమాట, ఓకేనా? పీల్స్ ఇలా తీసుకోకపోతే మాత్రం బాగోదు, ఎందుకంటే ఈ తొక్క చాలా గట్టిగా ఉంటుంది, ఇది మెత్తగా ఉంటుంది. ఇది తీయలేదనుకోండి, ఈ తొక్క ఉండిపోయి మనకి తొక్క ఒక్కటే తగులుతూ ఉంటుంది అనమాట, మెత్తదనం లోపల ఉండిపోతుంది అనమాట. అందుకోసం పీల్ చేయాలి కంపల్సరీ, పీల్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది తరు తరుక్కున్న తర్వాత కూరలోకి వెళ్దాం. ఇప్పుడు కొయ్యడం చూద్దాము. పొటల్స్ ఇలా పొడుగ్గా ఉంది కదా, దీన్ని రెండు పీసులు చేయండి అంతే. పీసులు చేసేసి దీన్ని మూడు ముక్కలు చేసేసుకున్నాం అనుకోండి. ఆకాకరకాయల గింజలు ఉంటాయి చూసారా, అలాగే ఉంటాయి దీంట్లో కూడా. లేతవైతే గింజలు ఇదిగా ఉంటాయి, ముద్రవైతే గింజలు తీసేయడమే. తరిగి పెట్టేసాను. ఇప్పుడు మనం ముక్కుడు పెట్టుకుని దీన్ని స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు నూనె వేద్దాం. ఇప్పుడు నూనె వేసాను. దీనికి ఫ్రై ఫ్రైకి కూడా ఎక్కువ నూనెలు పట్టవండి, చాలా తక్కువే పడతాయి. దీంట్లో ఇప్పుడు కొంచెం పోపు వేద్దాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అంతే. అవి కొంచెం సేపు అదే పోపు వేగ వేగాక అప్పుడు ముక్కలు వేద్దాం. వేగుతుంది పోపు, కొంచెం ఎర్రగా వేగించి బంగాళదుంప పొటల్స్ రెండు వేసేయచ్చు ఒకేసారి. మూత పెట్టి మగ్గనిస్తాం కాబట్టి బాగానే వేగుతాయి.
వేగిపోయాయి. ఇప్పుడు బంగాళదుంప పోటల్స్ రెండు వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టి వేగనిద్దాం. ఓకేనా? అప్పుడప్పుడు తీసి వేయించుకుంటూ ఉండాలి. అలాగా మరీ సిమ్లో కాదు, మరీ హైలో కాదు, అలా మంట మిడిల్గా పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. ఒకసారి తీసి కలుపుదాం. ఇది బీరకాయ అవి ఉన్నాయి కదా, బీరకాయ లాగా చాలా మెత్తగా అయిపోతుంది అన్నమాట పొటాలు. ఇప్పుడు చూడండి, ఇందాకటి మీద ముక్క మెత్తబడింది. మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేసేసుకుని మూత పెట్టుకుందాం. ఉప్పు తగినంత వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. అలా మగ్గి వేగుతాయి. వేసిన తర్వాత దీని పరిస్థితి మూత తీసి ఒకసారి చూసి చూసారా, మొక్క చాలా తొందరగా అయిపోతుంది ఈ కూర. బంగాళదుంపలు వేగడానికి టైం పడుతుంది. చూసారా, అప్పుడు మెత్తబడిపోయింది మొక్క. కాసేపు వేయించుకుందాం. ఇప్పుడు మొత్తం వేగిపోయాయి. ఎప్పుడైనా సరే నేను ఎర్రగా వేయించండి, కొంచెం ఇలాగే వేయిస్తాను. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం వేసుకుని కొంచెం, ఎందుకంటే నేను ఒక పొడి వేస్తాను. నేను చెప్పాను కదా ఇదివరకు దాచుకుని ఆడి పెడతానని ఒక వీడియోలో చూపించాను మీకు. ఆ పొడం కూడాను చెక్ చేయండి కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో విడిగా పెట్టాను వంటలు వంటలు దాంట్లోనూ. ఇదిగో ఈ పొడం, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, మెంతులు, మిరపకాయలు, ఉప్పు వేయలేదు, చింతపండు అన్నీ కలిపి ఆడాను అన్నమాట. ఇది దీంట్లో వేసేసుకుని ఇలాగే కాసేపు వేయించేసుకుని, అది వేగిందే కాబట్టి అంత ఎక్కువ వేగక్కలేదు, ఆ వేడికి కొంచెం ఇదవుతుంది అనమాట. మనం అలా వేయించేసుకుని కాసేపు ఒకసారి కొంచెం వేగనిచ్చి కట్టేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు వేగిపోయింది, కట్టేయచ్చు. ఇంకా ఓకే, కట్టేసి ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, బాగా ఇదయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి, నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye friends, bye.